మిత్రులకి నమస్కారం. మన భారతదేశంలో పైన ఉండే అందమైన రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. దేవతలు తిరిగే భూమిగా పిలిచే హిమాచల్ ప్రదేశ్లో రామాయణ మహాభారత కాలం నాటి ఆధారాలతో ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇంత అందమైన రాష్ట్రాన్ని 14 రోజులు చూసే భాగ్యం మాకు కలిగింది. మేము తిరిగిన ప్రదేశాలన్నిటితోనూ 5 వీడియోలుగా మీకు అప్లోడ్ చేస్తాను. ఈ మొదటి వీడియోలో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కులు మనాలికి సంబంధించి ఈ ప్రదేశానికి మేము ఎలా వెళ్ళాము, బడ్జెట్ ఎంత అయ్యిందో మీకు వివరంగా చెబుతాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. విషయంలోనికి వెళితే మేము 4 రోజులు కులు మనాలిలోనే పర్యటించాము. ఈ ప్రదేశం మొత్తం ఎత్తైన కొండల మధ్య అందమైన దేవదారు చెట్లతో చాలా బాగుంటుంది. మేమైతే HN cottage ద్వారా ప్యాకేజీలోనే వెళ్ళాము. వాళ్ళు అన్ని ప్రదేశాలని మాకు బాగా చూపించారు. మాకు Delhi నుండి Delhi వరకు మొత్తం బాధ్యత వాళ్ళదే. ఉదయం టిఫిన్, రాత్రి భోజనం కూడా వాళ్ళదే. మధ్యాహ్నం భోజనం మాత్రం బయటే తిన్నాము. కులు మనాలి చూడడానికి మా ప్రయాణం మొత్తం 4 రోజులు క్యాబ్ డ్రైవర్ మాతోనే ఉన్నారు. ఈ ప్యాకేజీ వివరాలు, ఫోన్ నెంబర్లు అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇకపోతే మా ప్రయాణం రాజమండ్రి నుండి హైదరాబాద్కి ట్రైన్లో వెళ్ళాము. హైదరాబాద్ నుండి Delhiకి ఫ్లైట్లో వెళ్ళాము. ఫ్లైట్ ఛార్జెస్ సుమారుగా ఒక్కొక్కరికి 5,000 రూపాయలు తీసుకున్నారు. Delhi నుండి ప్రతిరోజు కులు మనాలికి సాయంత్రం 6 గంటలకి కాశ్మీరీ గేట్ బస్ స్టాండ్ నుండి బస్సులు బయలుదేరుతూ ఉంటాయి. మేము రాత్రి 9 గంటల బస్సులో బయలుదేరాము. బస్సు ఎక్కేసరికి మాకు క్యాబ్ డ్రైవర్ Pawan నెంబర్ని మాకు పంపించేశారు. ఈ ప్రయాణం 14 గంటలు సాగింది. అయితే ప్రతి 3-4 గంటలకు ఒకసారి వాష్రూమ్స్ కోసం బస్సులు ఆపుతూనే ఉన్నారు. ఈ హిమాచల్ ప్రదేశ్ మొత్తం 70% కొండ ప్రాంతంలోనే ఉంటుంది. రాత్రంతా చీకట్లో మాకు ప్రయాణంలో ఏమీ కనిపించకపోయినా ఉదయం సూర్యోదయం వేళ ఘాట్ రోడ్లో అందమైన లోయలను చూస్తూ మనాలికి 11 గంటలకు చేరుకున్నాము. ఫ్రెండ్స్, మీరు ప్యాకేజీలో వెళ్ళేటప్పుడు బస్సులో ముందు సీట్లు బుక్ చేయమని చెప్పండి. ఎందుకంటే ఘాట్ రోడ్లు కాబట్టి ముందు ప్రయాణం బాగుంటుంది. మేము బస్సు దిగేసరికి క్యాబ్ డ్రైవర్ రెడీగా ఉన్నారు. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మనాలిలో మొదటి రోజు ప్రయాణాన్ని ప్రారంభించాము. HN cottage వాళ్ళు మాకిచ్చిన రూమ్ అయితే చాలా బాగుంది. రూమ్ నుండి వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగున్నాయి. మనం మనాలిని చూసే ముందు మనాలికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం రండి. మనకి పూర్వకాలం నుండి మనువు అనే ఒక మహర్షి ఈ ప్రాంతంలోనే ఇప్పటికీ ఉన్నారని అంటారు. ఈ మహర్షి చేసే గొప్ప పని ఏంటో తెలుసా? యుగాంతం జరిగి కొత్త యుగం ప్రారంభించే పని ఈ మనువు చేస్తారట. ఆయన పేరునే మనాలిగా పిలుస్తున్నారు.
ఇప్పుడు మన ప్యాకేజీ విషయానికి వస్తే డే 1లో ముందుగా మమ్మల్ని హిడింబామాత ఆలయానికి తీసుకువెళ్లారు. ఈ హిడింబామాత ఎవరో తెలుసా? పాండవులలో భీముని భార్యే ఈ హిడింబాదేవి. ఈమె ఈ ప్రాంతంలో నివసించే రాక్షస కన్య. భీముణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత మానవకాంతగా మారిపోయిందట. వీరిద్దరూ కలిసి ఘటోత్కచుడు అనే వీరుణ్ణి కన్నారు. ఈ కులు మనాలి చుట్టుపక్కల అంతా కూడా ఈ హిడింబామాతను మనం విజయవాడ కనకదుర్గమ్మని మనం ఎంత భక్తితో పూజిస్తామో అంతే భక్తితో ఇక్కడ ఈమెను పూజిస్తూ ఉన్నారు. ఇక్కడ తిరిగే బస్సులు, హోటల్స్, షాప్స్ అన్నింటికీ కూడా ఈవిడ పేరునే పెట్టుకుంటున్నారు. మనం చూస్తున్న ఆలయాన్ని 1553వ సంవత్సరంలో రాజా బహదూర్ సింగ్ పునర్నిర్మించారు. ఈ ఆలయం ఎత్తైన దేవదారు చెట్ల మధ్య చెక్కతో అందంగా నిర్మించారు. మేము నవంబర్ ఫస్ట్ వీక్లో ఈ ప్రదేశానికి వెళ్ళాము. అదే డిసెంబర్ లాస్ట్ వీక్లో వస్తే ఈ ప్రదేశం మొత్తం స్నో పడి చాలా అందంగా ఉంటుంది. ఆలయంలో అమ్మవారిని దర్శించుకుని బయటకు వస్తే Manali సాంప్రదాయక వస్త్రాలు, ఆభరణాలను మనకి అలంకరిస్తారు. అలా అలంకరించినందుకు ఒక్కొక్కరికి 50 రూపాయలు తీసుకుంటారు. హిడింబామాత ఆలయం ఎదురుగానే ఘటోత్కచుని ఆలయం ఒక చెట్టు కింద ఉంటుంది. ఆయన కూడా దర్శించుకున్నాము. ఈ ఘటోత్కచుని ఆలయం ప్రక్కనే Manali స్టేట్ మ్యూజియం ఉన్నది. అప్పట్లో మనాలిని పరిపాలించిన రాజులకు సంబంధించినవి, నాగరికతకు సంబంధించిన వస్తువులతో ఒక చిన్న మ్యూజియం బాగుంది. ఇవన్నీ చూసి అక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో ఉండే మాల్ రోడ్డుకి వెళ్ళాము. ఈ మాల్ రోడ్ స్నో పడే సమయంలో చాలా అందంగా ఉంటుందట. ఈ మాల్ రోడ్లో స్వెటర్లు, బ్యాగులు, హోటల్స్ సమస్తం అక్కడే ఉంటాయి. మాల్ రోడ్లోనే బుద్ధిస్ట్ టెంపుల్ని కూడా చూశాము. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో బుద్ధిజం కూడా ప్రతి చోట మనకి కనిపిస్తూ ఉంటుంది. మధ్యాహ్నం మాల్ రోడ్లో లంచ్ పూర్తి చేసి అక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో ఉండే ఓల్డ్ మనాలీకి బయలుదేరాము. ఓల్డ్ మనాలీలో క్లబ్ హౌస్కి వెళ్ళాము. క్లబ్ హౌస్లో క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉన్నది. ఆ ఎదురుగానే బ్యాస్ నది తెల్లని రాళ్ల మధ్య అందంగా ప్రవహిస్తూ కనిపించింది. అక్కడ కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ అడ్వెంచర్ గేమ్స్ని మనకి కావాలనుకుంటే బేరమాడి ట్రై చేయొచ్చు. ఈ బ్యాస్ నదిని చూస్తూ ఉంటే మా గోదావరి నదే గుర్తొచ్చింది. బ్యాస్ నదిని చూసిన తర్వాత మేము మనుమహర్షి ఆలయం చూడడానికి వెళ్ళాము. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మనుమహర్షి ఆలయానికి క్యాబ్ వెళ్ళదని చెప్పడం వల్ల మేము రాను పోను 400 రూపాయలు ఆటో మాట్లాడుకుని మనుమహర్షి ఆలయానికి వెళ్ళాము. మనుమహర్షి ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలయం దగ్గర నుండి Manali మొత్తం ఎంతో అందంగా కనిపించింది. మనుమహర్షిని దర్శించుకున్న తర్వాత తిరిగి రూమ్కి వచ్చేసాము. అలా డే 1 కంప్లీట్ అయింది.
ఇక రెండవ రోజు కాటేజ్లోనే టిఫిన్ చేసి 9 గంటలకే బయలుదేరాము. ఈరోజు మేము Rohtang pass, Atal tunnel, Solang valley చూడడానికి వెళ్ళాము. మేము బయలుదేరేటప్పుడు రోహతంగ్లో చలి ఎక్కువగా ఉంటుందని చెప్పి మనాలిలోనే డ్రెస్సులు అద్దెకి ఇచ్చే షాపు దగ్గరికి క్యాబ్ డ్రైవర్ తీసుకెళ్లారు. డ్రెస్ ఒక్కొక్కరికి 250 రూపాయలు తీసుకున్నారు. సాక్స్, గ్లౌజులు అయితే 100 రూపాయలకి అమ్ముతున్నారు. ఇప్పుడు మేము వెళ్ళే రోహతంగ్ 13,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. మనాలికి 60 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కానీ ఈ ప్రదేశానికి వెళ్ళడానికి మనకి 4 గంటలకు పైగా సమయం పడుతుంది. ఎందుకంటే ఈ ప్రదేశం ఘాట్ రోడ్లో ఉంటుంది. ఈ రోహతంగ్కి వెళ్లే దారి అయితే బాగుంది. మధ్య మధ్యలో వాటర్ ఫాల్స్ని చూస్తూ ఒకదాని తర్వాత ఇంకొక కొండపైకి మా ప్రయాణం సాగిపోతూ ఉన్నది. మేము నవంబర్ నెలలో వెళ్ళడం వల్ల స్నో కొండపై భాగంలోనే ఉన్నది. మేము రోహతంగ్ చేరి క్యాబ్ దిగేసరికి కొండపైకి 5 కిలోమీటర్లు నడవాలి అని చెప్పారు. కొండపైకి నడవలేని వారి కోసం ఇలా పెద్ద పెద్ద చక్రాలతో ఉండే బైక్లను అద్దెకిస్తూ ఉంటారు. ఈ బైకులు ఇద్దరికి 2500 రూపాయలు తీసుకుంటారు. అదే గుర్రాలపైన వెళ్ళాలనుకుంటే మనిషికి 1000 రూపాయలు తీసుకుంటారు. మనం పైకి వెళ్ళిన తర్వాత ఫోటోగ్రాఫర్లు చాలామంది మనం చుట్టుముట్టి ఫోటోలు తీస్తామని చెప్తారు. బేరాలు సగానికి సగం బేరం ఆడి ఫొటోస్ తీయించుకోండి. మనం చూసే రోహతంగ్ పాస్కి కూడా ఒక చరిత్ర ఉన్నది. మీరు రోహతంగ్ను చూస్తూ చరిత్ర వినండి. రోహతంగ్ అనే పేరు పర్షియన్ భాష నుండి వచ్చిందట. రోహతంగ్ అంటే శవాల దెబ్బ అని అర్థం. ఈ ప్రదేశంలో అప్పట్లో వ్యాపార నిమిత్తం ఈ మంచు కొండలపైన ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఈ మంచు తుఫానికి ఎంతోమంది చనిపోతూ ఉండేవారట. అందుకనే ఈ ప్లేస్కి రోహతంగ్ అని పెట్టారు. స్నో టైంలో వస్తే రోహతంగ్లో చాలా స్నో గేమ్స్ జరుగుతూ ఉంటాయట. ఫ్రెండ్స్, ఈ రోహతంగ్ పాస్ నుండి మనం ముందుకి 450 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే లదక్కి చేరుకోవచ్చు. రోహతంగ్ పాస్ను చూసిన తర్వాత అక్కడికి 36 కిలోమీటర్ల దూరంలో ఉండే అటల్ టన్నల్కి బయలుదేరాము. 9.1 కిలోమీటర్ల పొడవైన ఈ టన్నల్ దేశ సరిహద్దులోని సైన్యానికి భద్రతకి ఎంతో అవసరమైనది. ఈ టన్నల్ ఆలోచన మొదట స్వర్గీయ వాజ్పేయి గారు చేశారట. మన ప్రధాని మోడీ గారు 2020లో దేశ భద్రత కోసం ప్రారంభించారు. నాకైతే ఈ టన్నల్కి వాజ్పేయి గారి పేరు పెట్టడం అయితే సముచితమైనదే అనిపించింది. అటల్ టన్నల్ చూసిన తర్వాత అక్కడికి 16 కిలోమీటర్ల దూరంలో ఉండే సోలంగ్ వ్యాలీకి బయలుదేరాము. ఈ సోలంగ్ వ్యాలీ ఒక అడ్వెంచర్ పార్క్గా చెప్పుకోవచ్చు. మనం క్యాబ్ దిగేసరికి చాలామంది గైడ్లు ఇక్కడ గేమ్స్ కోసం మనల్ని బుక్ చేసుకోవడానికి వస్తూ ఉంటారు. మీరైతే అక్కడ చుట్టూ చూసి అక్కడ మీరు ఏ గేమ్స్ ఆడాలనుకుంటే వాటికే డబ్బు కట్టి గేమ్స్ ఆడండి.
మేమైతే ఇక్కడ యాక్ రైడ్ చేశాము. మనిషికి 200 రూపాయలు తీసుకున్నారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వెళ్ళేటప్పుడు రోహతంగ్లోనే ఎక్కువ సమయం ఉండడానికి ప్రయత్నం చేయండి. రెండో రోజు ఇవన్నీ చూసేసరికి సాయంత్రం 5 అయింది. మేము మళ్ళీ మనాలిలోని మాల్ రోడ్డుకి వెళ్ళాము. ఎందుకంటే రాత్రి సమయంలో మాల్ రోడ్ చాలా బాగుంటుంది. ఈ మనాలిలో సాంప్రదాయక వస్త్రాలైన Manali టోపీని, అలాగే Manali సాంప్రదాయక ఫుడ్ సిద్ధుని కూడా ట్రై చేశాము. అలాగే ఇక్కడ రకరకాల స్వీట్స్ కూడా మేము తిన్నాము. ఇవన్నీ చూసి తిరిగి కాటేజ్కి వచ్చేసాము. అలా మాకు రెండవ రోజు పూర్తయింది. ఇక మూడవ రోజు ఉదయం 9 గంటలకే మనాలికి 40 కిలోమీటర్ల దూరంలో ఉండే కుల్లూకి బయలుదేరాము. నిజానికి కుల్లు, Manali జంటగానే ఉంటాయి. Manali పూర్తిగా టూరిస్ట్ ప్లేస్ అయితే కుల్లులో స్థానిక ప్రజల నివాసం ఉండడం కోసం ఎన్నో కాలేజీలు, స్కూల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అయితే కుల్లులోను మనాలిలోనూ పెద్దగా హాస్పిటల్స్ అయితే కనిపించలేదు. ఫ్రెండ్స్, కుల్లు Manali ట్రిప్పులో మనం అడ్వెంచర్ గేమ్స్ ఆడడానికి కుల్లూనే బెస్ట్ ప్లేస్ అని చెప్పి మా క్యాబ్ Driver Pawan చెప్పారు. అందుకని మేము కుల్లూలోనే ట్రై చేశాము. మేము ముందుగా హాట్ బెలూన్ ఎక్కాము. ఒక్కొక్కరికి 2000 రూపాయలు చెప్పారు. 1500 రూపాయలకే బేరం కుదిరింది. అలాగే డ్రోన్తో వీడియో తీయడానికి 500 రూపాయలు అడిగితే మేము 200 రూపాయలే ఇచ్చాము. ఆ తర్వాత పారాగ్లైడింగ్కి వెళ్ళాము. పారాగ్లైడింగ్ ఒక్కొక్కరికి కెమెరాతో కలిపి 4000 రూపాయలు చెప్పారు. 3000 రూపాయలకే వచ్చారు. ఆ తర్వాత కుల్లూలో రివర్ రాఫ్టింగ్ అయితే చేశాము. ఈ కుల్లూలో ఉండే రివర్ రాఫ్టింగ్ భారతదేశంలోనే అతి పొడవైన రెండవ రివర్ రాఫ్టింగ్ అట. ఇది కూడా ఒక్కొక్కరికి 2500 రూపాయలు, డ్రెస్సుకు 200 రూపాయలు, కెమెరాకు 1500 రూపాయలు అడిగారు. మేమైతే మొత్తం కలిసి ఇద్దరికి 4200 రూపాయలు ఇచ్చాము. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మేము నవంబర్ ఫస్ట్ వీక్లో వెళ్ళడం వల్ల అది అంతగా సీజన్ కాకపోవడం వల్ల బేరాలు ఆడడానికి కుదిరింది. అదే స్నో పడే టైంలో అయితే మాత్రం ఈ రేట్లు ఉండవట. మీకు ఒక అవగాహన కోసమే ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఈ గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత లంచ్ పూర్తి చేసి కుల్లూకి 22 కిలోమీటర్ల దూరంలో ఉండే నగ్గర్కి బయలుదేరాము. ఈ నగ్గర్ ఒక ఎత్తైన కొండ మీద ఉండే అందమైన గ్రామం. ఈ నగ్గర్లో 1465 సంవత్సరంలో పరిపాలించిన రాజా సిద్ధి సింగ్ కోటను అయితే చూడడానికి వెళ్ళాము. నేను ఇప్పటి వరకు రాజుల కోట అంటే పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించినవే చూస్తూ ఉన్నాను. అయితే ఈ నగ్గర్ క్యాసిల్ చెక్కతో నిర్మించిన అందమైన కోట. ఇక్కడ నుండి చూస్తే బ్యాస్ లోయల్లో సూర్యాస్తమయం సమయం చాలా బాగుంది. ఈ కోటని నిర్మించిన రాజు ఈ సూర్యాస్తమయం చూడడానికే ఈ కోటని నిర్మించాడా అనిపించింది. ఈ కోటని నిర్మించడానికి ఉపయోగించిన చెక్కను కూడా అందంగా చెక్కేశారు. ప్రస్తుతం ఈ కోటని ఒక రిసార్ట్స్గా మార్చేశారు.
ఈ కోటలో ఉండడానికి ఎంతోమంది ఫారినర్స్ ఇష్టపడుతూ ఉంటారట. మనం ఇక్కడ రూమ్స్ కావాలనుకుంటే నగ్గర్ క్యాసిల్ అని చెప్పి ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ కోటను చూసిన తర్వాత అక్కడికి 2 కిలోమీటర్ల దూరంలోనే ఒక ఆర్ట్ గ్యాలరీ ఉన్నది. 1900 సంవత్సరంలో ఒక రష్యన్ చిత్రకారుడు నికోలస్ రోరిచ్ మన దేశం పైన, వివేకానందుడి పైన, రవీంద్రనాథ్ ఠాగూర్ పైన ఉండే అభిమానంతో భారతదేశానికి వచ్చి మరణించే వరకు ఇక్కడే ఉండిపోయారట. ఆయన చిత్రించిన పెయింటింగ్స్ అన్నిటినీ కూడా ఇక్కడ గ్యాలరీగా భద్రపరిచారు. ఆ పెయింటింగ్స్ని చూస్తూ ఉంటే మా రాజమండ్రిలోని శ్రీ దామెర్ల రామారావు గారే గుర్తొచ్చారు. అక్కడ వారికి నేను ఆయన గురించి కొంత చెప్పాననుకోండి. గ్యాలరీని చూసిన తర్వాత తిరిగి మేము కాటేజీకి వచ్చేసాము. అలా మూడవ రోజు పూర్తయింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. Manali ప్యాకేజీలో 2 రాత్రులు 3 పగళ్ళు బుక్ చేసుకుంటే ఇంతవరకే చూపిస్తారు. నాలుగవ రోజు కూడా బుక్ చేసుకుంటే కసోల్ మణికరణ్ చూపిస్తారు. ఇకపోతే నాలుగవ రోజు ఉదయం 9 గంటలకే టిఫిన్ తినేసి మా లగేజ్ మొత్తం క్యాబ్లోనే పెట్టి బయలుదేరాము. ఎందుకంటే తిరిగి వచ్చేసరికి లేట్ అయిపోతుంది, మళ్ళీ మాకు బస్సు అందదని చెప్పడం వల్ల మొత్తం లగేజ్తో సహా మేము బయలుదేరిపోయాము. ముందుగా మమ్మల్ని కుల్లూలోని వైష్ణవమాత ఆలయానికి తీసుకెళ్లారు. ఈ ఆలయంలో అమ్మవారు ఒక కొండ గుహలో ఉంటారు. ఈ కొండని 5 అంతస్తుల భవనంగా నిర్మించి అన్ని దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆలయం అయితే బాగుంది, కానీ నడవలేని వారు, ఎక్కలేని వారు ఈ ఆలయాన్ని అయితే స్కిప్ చేసేయండి. వైష్ణవమాతను చూసిన తర్వాత అక్కడికి 40 కిలోమీటర్ల దూరంలో ఉండే మణికరణ్కి బయలుదేరాము. ఈ ప్రదేశం కూడా భూమికి 1700 మీటర్ల ఎత్తులో ఉండే ఈ ప్రదేశానికి బయలుదేరాము. ఈ మణికరణ్కి వెళ్లే దారి అయితే కొంచెం ఇరుగ్గానే ఉంటుంది. ఈ మణికరణ్ హిందువులకి సిక్కులకి ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రం. పురాణాల ప్రకారం పార్వతీ పరమేశ్వరులు ఈ లోయలో నడుస్తున్నప్పుడు పార్వతీదేవి చెవిపోగుపడిన ప్రదేశంగా ఈ ప్రాంతాన్ని చెబుతారు. ఇక్కడ శివాలయంతో పాటుగా రాముడు, కృష్ణుడు, విష్ణుమూర్తి ఇలా చాలా ఆలయాలు ఉన్నాయి. ఈ ఆలయాల దగ్గర నుండి వేడి నీటి బుగ్గలు కూడా వస్తూ ఉంటాయి. పార్వతీ నది ప్రవహించే ఇంత చల్లని లోయ ప్రాంతంలో వేడి నీళ్లు ఎలా వస్తున్నాయో సైంటిస్టులు కూడా కనిపెట్టలేకపోయారట. ఈ ప్రదేశంలోనే సిక్కుల గురువు గురునానక్ సంచరించిన గురుద్వారాను కూడా ప్రతిరోజు వందల మంది సిక్కులు వచ్చి సందర్శిస్తూ ఉంటారు. ప్రతిరోజు సిక్కులకి మనవాళ్ళకి కూడా సిక్కుల ఆలయంలో భోజనాలు పెడుతూ ఉంటారు. ఈ గురుద్వారా పక్కనే ఒక శివాలయం ఉన్నది. ఈ శివాలయంలో 2 వేడినీటి బావులు కూడా ఉన్నాయి. ఇక్కడ ఒక క్లాత్ బ్యాగ్లో శనగలు, పెసలు, బియ్యం చిన్న చిన్న మూటలుగా కట్టి 100 రూపాయలకే అమ్ముతూ ఉంటారు. వీటిని ఆ వేడి నీటిలో మనం ఉడకపెట్టి శివపార్వతులకు నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా తింటే ఆరోగ్యంగా ఉంటుందని చెప్పి ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉన్నారు.
మణికరణ్ని చూసిన తర్వాత అక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో ఉండే కసోల్కి వెళ్ళాము. చాలామంది యంగ్స్టర్స్కి కసోల్ బాగా నచ్చుతుంది. కసోల్ నైట్ పార్టీలకి బాగా ఫేమస్ అన్నమాట. అంతేకాకుండా trekking, bike riding, adventure games చాలా ఉంటాయి. కసోల్ పూర్తిగా చూడాలనుకుంటే మాత్రం వైష్ణోదేవి ఆలయాన్ని స్కిప్ చేసేయండి. అయితే మాకు కసోల్ చూడడానికి టైం సరిపోలేదు. సాయంత్రం 4 గంటలకే లైటింగ్ తగ్గిపోతుంది. అందుకనే మేము తిరిగి వచ్చేసాము. మేమైతే రాత్రి 8 గంటలకే మాకు సిమ్లా బస్సు ఉన్నది. అందుకనే మేము త్వరగా వచ్చేసాము. అయితే మా ప్యాకేజ్లో ఢిల్లీ నుండి ఢిల్లీకి వాళ్ళు బస్సు బుక్ చేస్తామని చెప్పినా మాకు సిమ్లా ప్రయాణం ఉండటం వల్ల మాకు Manali నుండి సిమ్లాకి బస్సు బుక్ చేయడం జరిగింది. ఈ 4 రోజులు క్యాబ్ డ్రైవర్ Pawan మాకు చాలా అలవాటైపోయారు. చివరి రోజు ఆయన తన భార్యను తీసుకుని మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ కులు మనాలిని సందర్శించడానికి నవంబర్ నుండి మార్చి వరకు మంచి టైంగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఏ ప్యాకేజీలోనైనా సరే వాళ్ళు టూర్ లిస్ట్ మొత్తం మనకి ఇచ్చేస్తారు. అయితే ఏ ఏ ప్రదేశాలకు మీరు వెళ్ళి ఎక్కువసేపు ఉండాలి, ఏ ఏ ప్రదేశాలు స్కిప్ చేస్తారో మీకు తెలియడం కోసం, ఒక అవగాహన కోసం ఈ వీడియో మొత్తం మీకు చూపించాను. ఈ వీడియోకి సంబంధించిన ఏదైనా అనుమానాలు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.